ప్రశాంత పాలన ప్రజల ఫీడ్బ్యాక్ ఇస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ వెల్లడించారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గత లక్షల లక్షల మంది కార్యకర్తలు కోటి సందర్శించారని టెక్నాలజీని ఉపయోగించి జియో ట్యాగింగ్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారని తెలిపారు ఈ కార్యక్రమం ద్వారా ఏడాది కాలంలో ప్రజలు పొందిన లబ్ధి ప్రభుత్వ పాలనపై వారి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగిందన్నారు నలభై రోజులు లక్ష ఎనిమిది వేల మంది కార్యకర్తలు ప్రతి రోజు కూడా పాల్గొని ఇంటింటికి వెళ్లి ఏదైతే మేము ఇచ్చినటువంటి పాంప్లెట్ ఉందో ఆ పాంప్లెట్ ని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరిగింది ఈరోజు ఒకసారి ఆ కార్యక్రమంలో ఎన్ని గడపలు ఎన్ని ఇల్లులు టచ్ చేశారా అన్నది కానీ ఒకసారి చూసుకుంటే ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు కేవలం ఇంటింటికి వెళ్లారు మన పాంప్లెంట్ ఇచ్చారు అంటే తీసుకునే విధంగా కాదు దాన్ని మేము టెక్నాలజీతో జోడించి ప్రతి ఇంటి దగ్గర కూడా ఆ జియో ట్యాగింగ్ ఆ జియో ట్యాగింగ్ వచ్చినట్టుగా ఆ డేటా అంతా కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని మరి ఈ రోజు మీకు తెలియజేస్తున్నాం ఈ గడిచిన నలభై రోజులుగా ప్రతి రోజు లక్ష మంది మరి తిరిగి ఈ రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల ఇల్లుని టచ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎగ్జాక్ట్ గా ఫిగర్ చెప్పాలి అంటే ఒక కోటి ఇరవై లక్షల యాభై మూడు వేల నూట తొమ్మిది ఇల్లులు మరి ఈరోజు మా క్యాడర్ అంతా వెళ్ళి ఈ సుపరిపాలనలో అనే కార్యక్రమాన్ని లో భాగంగా ఇన్ని ఇల్లులు టచ్ చేయడం జరిగిందని చెప్పేసి ఇంటింటికి వెళ్ళడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం అంటే రాష్ట్రంలో కోటి యాభై లక్షలు ఉంటే కోటి ఇరవై లక్షలు ఇల్లులు మా కేటరు గడిచిన నలభై రోజులుగా మరి ఇంటింటికి వెళ్లి ఈ సుపార్పాలన పాలన తొలి అడుగులో